సోమవారం కలెక్టరేట్ సమావేశంలో మహిళా, శిశు, వికలాంగుల మరియు వయోవృద్ధుల సంక్షేమం శాఖ ఆధ్వర్యంలో మిషన్ శక్తి మహిళా సాధికారిత కేంద్రం బేటి బచావో -బేటి పడావో 10 సంవత్సరాల దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా బేటి బచావో -బేటి పడావో పోస్టర్స్ ను జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, అదనపు కలెక్టర్ నగేష్ ఆవిష్కరించి మరియు సిగ్నేచర్ క్యాంప్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ బాలిక విద్యతోనే సమాజ అభివృద్ధి జరుగుతుంది అని, మహిళా సాధికారత దిశగా కృషి చేయాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
సమాజానికి మణిహారం. బాలికలకు రక్షణ కల్పిద్దాం. వారి బంగారు భవితకు పునాది వేద్దాం. స్వేచ్ఛాయుతమైన వాతావరణం మరియు
ఈమెందుకండి?